ముందుగా సద్గురు పరమగురు మన పత్రీజీ గారికి నాకు నమస్కారం. I'm very proud to be with Master G K sir, who really introduced, I mean continued in the pandemic, during the pandemic. ఈ ధ్యానం వచ్చి నాకు జూమ్ ద్వారా ప్రారంభించారు. ఇంతవరకు వదలకుంటే జూమ్ ప్రారంభించి చేసుకుంటున్నాను. అప్పుడు వచ్చి నేను పత్రిజీని చూడడానికి ట్వంటీ ట్వంటీలో రావడానికి ఒక వన్ వీక్ ప్లాన్ చేశాను. అయితే మాస్టర్ గారు వచ్చి ఫార్టీ టూ డేస్ ప్లాన్ చేస్తారు. ప్లేన్లో వెళ్ళడం, ట్రైన్, ఐకాన్ ట్రైను, ఐకాన్ బస్సెస్ ఇదే. అప్పుడు ఇప్పుడు ఎలా తిరుగుతున్నానంటే ట్రైన్ల, లోరీల, ఆటోల, మోటార్ సైకిల్లో తిరుగుతున్నాను. I was the wheel chair wheel chair wheel chair అంటే ధ్యానం చే- మాస్టర్కి తెలియదు. వీల్ చైర్ కూర్చొని ధ్యానం చేసిన మాస్టర్కి తెలియదు. అప్పుడు టూ జీరో టూ వన్లోనే ఎల్ వన్ ఇంగ్లీష్ అమెరికా ఆ దీంట్లో వచ్చి నన్ను జాయిన్ చేశారు. జాయిన్ చేసి ఒక సగం అయిపోయిన తర్వాత అప్పుడే ఆయన తెలిసిన వీల్ చైర్ ఉన్నానని. అప్పుడు నేను four times take insulin, morning, afternoon, evening, night. Now I'm walking nicely. Only I'm taking metformin morning and evening. అంతా మాస్టర్ గారు స్టార్ట్ చేసింది అప్పుడు. సో మిస్టర్, ఇప్పుడు ఏది ఇంపార్టెంట్ ఏంటంటే, నేను వచ్చి మాస్టర్ అరేంజ్ చేసినప్పుడు నైన్టీన్ నైన్టీన్ జూలైలో ఇక్కడ ఉంటుండే. ట్వంటీ ఫోర్త్లో గురువు గారు వచ్చి బాడీ వెక్కేసేసారు. ఇప్పుడు ఆ గురువు గారు నా ముందలే ఉన్నారు. He's everywhere, he's with me. ఇప్పుడు అండి నేను వచ్చి ఏం చేస్తానంటే, you are very very happy that master గారు వచ్చి tenth anniversary Paideia and spiritual this will be had in Malaysia, and more than అంటే eighty people came from all over the world. Thank you very much everything, and things are going very well now. ఏం చెప్తున్నానంటే, ఈ యొక్క ధ్యానంలోని యాజ్ అవర్ గురువు గారు చెప్పిన దాకా, it's a fantastic and easy type of meditation. ఆనా పానా సతి వెరీ ఈజీ. నేను ధ్యానం వచ్చి నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి చేస్తాను. ఎన్నో రకాల ధ్యానం చేశాను. అయితే ఈ ధ్యానం easy, simple, very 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 effective. I am the example. నేను ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నంత సార్ గురించే. ఎన్నో సందర్శాలని తెలుగు మాట్లాడి తెలియదు దీనిగా. ఇప్పుడు తెలుగు కొద్దిగా చదువుతున్నాను, కొన్ని మాట్లాడుతున్నాను, మీకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. సో మీరంతా ఆలకించడానికి చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.